చేయించే బాధ్యత కూడా నాదే. ఇన్సూరెన్స్ కూడా మీ తరఫున నేనే కడతా. కార్మికులకి ఈ 95 మందికి ఏదైనా ఇబ్బంది వస్తే ఖచ్చితంగా ఇన్సూరెన్స్ కంపెనీ మీకు భరిస్తుంది. ఏదైనా ఆరోగ్య సమస్యలు రక, ఎందుకంటే పనులు మీరు చేసే పనులు అట్టాడు కాబట్టి ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ ఆ ఇన్సూరెన్స్ కంపెనీ మీకు డబ్బులు పెట్టి బాగు చేస్తుంది. అది కూడా నేనే చేస్తాను. ఏం రాము, ఎంత టచ్లో ఉంటే
మా మళ్ళా అన్న మున్సిపాలిటీలోకి అడుగు పెడితే
అమ్మ అడుగు పెడితే ఇది ఒక విప్లవం లాగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీకు ఎంతో గొప్పగా జరుగుతుంది.
చూడు ఏమన్నారు, ఓట్లన్నీ నీకే కదా.
ఊరిని మార్చాలమ్మా, ఊర్లో ఉన్న పరిస్థితిని మారుస్తాం.
తప్పకుండా దేవుడిని ఆశీర్వదించండి, మీరంతా దేవుడు తోడుకోవాలా.
ఖచ్చితంగా జరిగి తీరుతుంది, దేవుడి దయ ఉండాలి.
యాక్షన్
అనేది నేను అడిగితే లేదు మీరు అడ్డుకోకూడదు అన్నారు. మిమ్మల్ని లోపల వేస్తాం గేట్లు తీసి అన్నారు. టౌన్ పోలీస్ ఎస్ఐ సార్ సరేలే సార్ అని చెప్పేసి నేను చెప్పినాను ఆ
అదే
అన్నా,
సార్
రెండేళ్ళు కరోనాలో
ఎవరికి అంత ధైర్యం లేదు,
నా శవం కళ్ళు చూస్తాం సార్ మున్సిపాలిటీ
చేసినాం సార్ మేము పని.
కేసులు పెట్టే ధైర్యం ఎవరికి లేదు.
ఆఫీసులోనే చెప్పేసి వచ్చినాను నేను.
ఊరికే బెదిరిస్తారంతే. మీరు పెడితే పెట్టుకోవడం చెప్పండి. ఇవేమి జైలు పోయే కేసులు కాదు, పెట్టి కేసులు. ఏం పెడతారు, పెట్టుకోనిలే. ఏమే మన ప్రభుత్వం అనగానే ఒకే రోజు ఒకే జీవోతో కొట్టించేస్తాం. మీకే కాదు, రాష్ట్రం అంతా ఒకే రోజు ఒకే జీవోతో కొట్టేస్తాం కేసులు.
రెండేళ్ళు కరోనాలో ఆ మంతన పని చేసినాం సార్, మమ్మల్ని ఎవరు పట్టించుకోలే.
ఏం పెట్టి పెట్టుకోనిలే. దానివల్ల ఏమ్మా
ఇప్పుడు
సార్
పెద్దగా జైలు మీద ఏమి ఉండదు.
వర్కర్లు పెట్టుకొని చేపించుకుంటాం పని.
3 ఏళ్ళు కరోనాలో పనిచేస్తే ఒక్కరన్నా కానీ పట్టించుకున్నారా?
అయ్యా ఒకటి గుర్తుపెట్టుకోండి, 7 సంవత్సరాల కన్నా ఎక్కువ జైలు శిక్ష పడే కేసుల్లోనే జైలుకు పోవాలా. మిగతా అన్నీ కూడా ఊరికే స్టేషన్ పోయిన అంతే. ఏమవుతుంది? కాబట్టి భయపడ.
చెప్పినా సార్.